Audio Jungle.
అది అది పేరు, ఏరియా, షాప్ పేరు చెప్పండి. ఆయనే చెప్పాల్సిన అవసరం లా.
చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు అనిల్ రెడ్డి. భ భవ్యశ్రీ షాపింగ్ మాల్ అని మమతా హాస్పిటల్ దగ్గర పది రూపాయల షాప్ పెట్టుకున్నాను. పదేళ్ళుగా ఉన్నానండి. రోజులాగే రాత్రి కూడా షాప్ మూసుకొని వెళ్ళాము. కానీ ఉదయాన్నే నేను ఇంకా షాప్ కూడా రాలేదు. పక్కన వాళ్ళు ఫోన్ చేశారు, నాన్న ఏదో మంటల పొగ వస్తుంది ఒకసారి రా అని. వచ్చి చూసేసరికి మొత్తం లోపలంతా కాలిపోయిందండి. ఇదంతా షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అన్నారు. తర్వాత కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చూసి షార్ట్ సర్క్యూట్ అయింది, లోపలంతా కాలిపోయింది అన్నది. మొత్తం ఒక సెవెంటీ పర్సెంట్ స్టాక్ మొత్తం లోపల గోడౌన్ మొత్తం కాలిపోయిందండి. ఈ ముందు పక్క మాత్రం అవి ట్రిప్ అయిపోయాయంట, అందువల్ల ముందు పక్క కాలేదన్నారు. లోపల మాత్రం బాగా కాలిపోయి మొత్తం లాస్ అయిపోయిందండి.
సుమారు సుమారు ఎంత విలువ?
పది పదకొండు లక్షల పైన ఉందండి షాప్. షాప్ మొత్తం కలిపి చాలా ఎక్కువ స్టాకే పెట్టుంటాం. మాకు హోల్సేల్ కానీ ఎక్కువ రన్నింగ్ ఉంటుంది రీటైల్ కన్నా. కానీ మొత్తం కూడా కాలిపోయి అట్టపెట్టెలు అన్నీ కూడా కాలిపోయాయి. మీరు చూస్తున్నారు కదా, అట్లే ఉంది మా పరిస్థితి. మాకు ఏదైనా కుదిరితే సాయం చేయమని గవర్నమెంట్ని అర్థిస్తున్నాను.